కాలుతుంది నీకు, గుండు కాలుతుంది.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు ట్రిప్ వచ్చేసి బైక్లో పెంచలకోనకైతే బయలుదేరినాను ఫ్యామిలీ మొత్తం అంతా. ఇప్పుడు నేను వచ్చేసి చక్రంపేట దగ్గరలో అయితే వెళ్తున్నాను. ఈ చక్రంపేట అనే ఊర్లో వచ్చేసి దోశలు అయితే చాలా ఫేమస్. ఇంతకుముందు ఒక వ్లాగ్ కూడా చేసినాను, చిన్న వీడియో. ఇదే రాపూర్ ఘాటు, ఇది చిట్వేలు దాటిన తర్వాత అయితే వస్తుంది. రాపూర్ ఘాట్ అయితే దాటుకొని వెళ్ళాలా పెంచలకోనకు అనమాట. ఈ అడవులు అయితే చాలా దట్టమైన అడవులు. ఇక్కడ లోపల వచ్చేసి చిరుత పులులు ఇవి అయితే ఉంటాయన్నమాట. నైట్ వచ్చేసి ఇక్కడ చెక్ పోస్ట్ దగ్గర అయితే పంపిరనమాట ఈ బైకుల్లో అయ్యి. నైట్ 10 అయిందంటే చాలు, 10 గంటలకైతే అయితే క్లోజ్ చేసేస్తారు ఇక్కడ చెక్ పోస్ట్ అనమాట. పంపిరు అనమాట. బైకుల్లో అయితే పంపిరు, అసలు కార్లు వీటిలో అయితే వెళ్ళొచ్చు. ఇక్కడికైతే నెల్లూరు జిల్లా సరిహద్దు అనమాట. ఇప్పుడు ఎంతైతే రాపూర్ ఘాట్ ఎక్కినామో అంతే డౌన్ అయితే దిగాల. ఇక్కడ ఇది సెంటరు. ఇలాంటి దట్టమైన అడవులు, లొకేషన్స్, ఇలాంటి ఘాట్ రోడ్లు గల్ఫ్ కంట్రీస్లో పనిచేసుకునే వాళ్ళు అయితే చాలా మిస్ అవుతారు. అందరితో పాటు నేను కూడా చాలా మిస్ అయ్యేవాడిని అక్కడ ఉన్నప్పుడు. ఇక్కడికి వచ్చి ఈ విధంగా తిరుగుతూ ఉన్నప్పుడు చాలా సంతోషంగా అయితే ఉంటుంది ఇలాంటి లొకేషన్ చూసేటప్పుడు. ఘాట్ రోడ్ మొత్తం అయితే కిందికి దిగేసినాము. ఈ పెంచలకోనకి వెళ్ళే ఈ రోడ్డు అయితే చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుంది, ప్రశాంతంగా. అసలు బండ్లు అయితే అసలు ఉండవు అనమాట. ట్రాఫిక్ అనేది తెలియదు. టోల్ గేట్ దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇక్కడ నుంచి వచ్చేసి 1000 మీటర్లు అయితే ఉన్నది, అంటే 1 కిలోమీటర్ అయితే ఉంది ఇంకా టోల్ గేటు. ఇంకా ఇక్కడ నుంచి పెంచలకోన వచ్చేసి 23 కిలోమీటర్లు అయితే ఉన్నది. ఇంకా ఇక్కడ నుంచి కొద్దిగా లెఫ్ట్కి తీసుకుంటే ఇంకా ఎదురుగా టోల్గేట్ అయితే కానొస్తుంది. టోల్గేట్ దగ్గరికి అయితే వచ్చేసినాము. అక్కడ ఎదురుగా కానొచ్చే ఆ కొండే పెంచలకోన ఎంత అద్భుతంగా ఉన్నదో చూడండి. నేను వచ్చేసి సంవత్సరం కిందట పెంచలకోనకైతే వెళ్ళినాను. అప్పుడైతే ఈ రోడ్డు అయితే లేదు. ఇదైతే కొత్తగా అయితే ఏమో వేసినట్టున్నారు, డబుల్ రోడ్డు, చాలా బాగుండదు, చాలా బాగా వేసినారు రోడ్డు. ఇప్పుడు పెంచలకోనకి కొద్దిగా దగ్గరికి అయితే వచ్చినాము. ఇక్కడ నుంచి పెంచలకోన అయితే బాగా కానొస్తుంది చూడండి. ఇక్కడ నుంచి ఒక 10 కిలోమీటర్లు అయితే ఉండొచ్చు. పెంచలకోన దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇక్కడ నుంచి మహా అంటే ఒక 2-3 కిలోమీటర్లు అయితే ఉండొచ్చు. ఇక్కడ నుంచి మొత్తం అంతా అయితే సింగిల్ రోడ్డే ఇంకా పెంచలకోన పోయే వరకు. పెంచలకోనకి ఎంటర్ అయ్యే ఆర్చి దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇక్కడ నుంచి ఈ పెంచలకోన వ్యూ అయితే, ఈ కొండలు, ఈ లొకేషన్స్ అయితే మామూలుగా అయితే ఉండదు. ఇక్కడ నుంచి ఇక్కడికి లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు ఏదో తెలియని వైబ్రేషన్ అనమాట, పాజిటివ్ వైబ్రేషను. ఆ దేవుడు మహిమ ఏంటో మరి. ఇక్కడ వచ్చేసి వినాయక చవితి పండగ సందర్భంగా వచ్చేసి ఇక్కడ విగ్రహం అయితే పెట్టున్నారు, బొమ్మనైతే పెట్టున్నారు ఇక్కడ. ఆ వినాయక చవితి సందర్భంగా ఇక్కడ ఫుల్గా అయితే అన్నదానాలు మొత్తం ఇక్కడ వచ్చిన భక్తులంతా చాలా మందికి ఇక్కడ అన్నదానాలు అయితే పెడుతున్నారు. పెంచలకోన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గుడి, ఆ గుడి వెనకలు వచ్చేసి ఆ పెంచలకోన, ఈ కొండలు మొత్తం ఈ లొకేషన్ అయితే చూడండి. ఈ గుడి, ఆ దేవుడిని దర్శనం అయితే చేసుకోండి.
ఇంకొచ్చేసి ఈ పెంచలకోనలో కోనేరు అయితే ఉంటుంది. ఈ కోనేరు ఉండే ప్లేస్ అయితే చాలా బాగుంటుంది. ఇంక పోయేసి ఆ కోనేరులో మేము స్నానాలు అయితే చేసి దేవుడి దర్శనానికి అయితే వెళ్ళాలా. ఈ కోనేరులో నీళ్లు చూడడానికి చాలా అందంగా ఉంటాయి. ఎప్పటికప్పుడు నీళ్ళు అయితే బాగా క్లీన్ చేస్తూ ఉంటారు. నేనైతే కువైట్ నుంచి ఇండియాకు వచ్చిన ప్రతిసారి అయితే నీ పెంచలకోనకైతే ఖచ్చితంగా వచ్చి దేవుడి దర్శనం అయితే చేసుకుంటాను. ఇక్కడ వచ్చి ఈ కోనేరులో మునిగి దేవుడి దర్శనానికి అయితే కంపల్సరీ అయితే వెళ్తాను. నేనైతే ఈ కోనేరులో మా కూతురుతో అయితే సరదాగా కాసేపు ఆడుకొని ఇద్దరం కలిసి స్నానం చేసి ఇంకా దర్శనానికి అయితే వెళ్ళాలా. ఇంకా మళ్ళీ మళ్ళీ రావు ఇలాంటి మూమెంట్స్, అందుకే బాగా అయితే ఎంజాయ్ చేస్తున్నాను మా పాపతో. ఎందుకంటే మళ్ళీ కువైట్కి వచ్చేటప్పుడు ఇంకా ఇవన్నీ మిస్ అయిపోతాము, మా కూతుర్ని కూడా చాలా మిస్ అయిపోతాను. ఇంకా నేను కువైట్కి వెళ్ళడానికి ఒక నెల అయితే ఉంది. ఇంకా నెల తర్వాత ఇంకా మళ్ళీ రిటర్న్ కువైట్కి అయితే వెళ్తాను. ఇంకా అందుకే బాగా మా కూతురుతో ఎంజాయ్ చేస్తున్నాను. ఎందుకంటే ఇంకా మళ్ళీ మళ్ళీ రాదు అవకాశాలు. అవకాశం వచ్చినప్పుడే బాగా హ్యాపీగా ఎంజాయ్ చేయాలా. స్నానం అవి చేసుకొని ఇంకా గుడి దగ్గరికి అయితే వచ్చినాను. ఇంకా ఈ క్యూ లైన్లో వచ్చేసి ఇంకా దర్శనానికి అయితే వెళ్ళాలా. మొత్తం మా ఫ్యామిలీ మొత్తం అంతా ఇంకా దర్శనానికి అయితే వెళ్తున్నాము. మామూలుగా అయితే ఈ క్యూ లైన్లో మామూలుగా జనాలు అయితే ఫుల్గా అయితే ఉంటారు. ఈరోజు అయితే పెద్దగా జనాలు అయితే ఎక్కువగా అయితే ఏం లేరు. దర్శనం అయితే భిన్న తొందరగా అయితే అయిపోయే అవకాశం అయితే ఉంది. దర్శనం అయితే అయిపోయింది. గుళ్ళో నుంచి బయటకు అయితే వచ్చేసినాను. ఇక్కడైతే లొకేషన్ అయితే చూడండి, గుడి పక్కన ఇక్కడంతా ఎంత బాగా కొండలు, ఇక్కడ ఫోటోలు అయితే తీసుకోవచ్చు. ఇక్కడ ఏదో పార్క్ లాగా ఉంది, చిన్న పార్క్ లాగా. ఈ పెంచలకోన గుడి దగ్గర నుంచి రిటర్న్ అయితే బయలుదేరినాము అందరం మా ఫ్యామిలీ మెంబర్స్ అంతా బైక్లో. ఈ వీడియో కూడా మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని Subscribe చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.